బాసర ట్రిపుల్ ఐటీలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చదువుకున్న దినేష్ రామానాయుడు ఫిలిం ఇన్స్టిట్యూట్లో ఫిలిం మేకింగ్పై కోర్స్ చేశారు. మంచి చదువరి. బ్రేకప్ స్టోరీస్, మహానుభావులు అనే లఘు చిత్రాలకు స్క్రీన్ ప్లే, ఛాయాగ్రహణం, దర్శకత్వం వహించారు. ఈ ఎపిసోడ్లో తనకిష్టమైన పుస్తకాల గురించి, తన సినీ ప్రస్థానంపై పుస్తకాల ప్రభావం గురించి దినేష్ మాట్లాడారు. షో నోట్స్లో ఇచ్చిన లింక్ ద్వారా యూట్యూబ్లో దినేష్ దర్శకత్వం వహించిన లఘు చిత్రాలను చూడొచ్చు.
నమస్తే దినేష్ గారు, హర్షణీయానికి స్వాగతం.
నమస్తే అండి. Thank you so much for having me on this platform. నన్ను పిలిచినందుకు చాలా సంతోషం.
ఆహ్, ముందుగా మీ నేపథ్యం గురించి చెప్తారా?
నేను పుట్టడం, పెరగడం, నా స్కూలింగ్ అంతా నాగర్ కర్నూలులో జరిగింది.
హ్మ్.
మన మహబూబ్ నగర్, పాలమూరు జిల్లా నాగర్ కర్నూలు ఇప్పుడు జిల్లా కేంద్రంగా మారింది, అక్కడ జరిగింది అనమాట.
హ్మ్.
టెన్త్ తర్వాత నేను నాకు ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది, మన ట్రిపుల్ IT బాసర్లో.
ఆ!
అక్కడ నేను సిక్స్ ఇయర్స్ ఉన్నాను అనమాట
హ్మ్.
మొత్తం. అక్కడ పియూసీ ప్లస్ పియూసీ అంటే ఇంటర్మీడియట్ అంటారు, intermediate plus engineering, electronics and communications engineering బ్యాచిలర్స్ అయిపోయింది అనమాట.
హ్మ్. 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 హ్మ్.
Then I came out to Hyderabad, family Hyderabad shift అయిపోయింది.
హ్మ్. హ్మ్.
Then నేను యాక్చువల్లీ ఎఫ్టిఐ పూణేకి అప్లై చేద్దాం అనుకున్నాను అనమాట.
హ్మ్.
సో ఎప్పుడైతే ఎఫ్టిఐ పూణేకి అప్లై చేద్దాం అనుకున్నానో అప్పుడు ఏమైందంటే పూణేలో ఆ ఇయర్ అడ్మిషన్స్ పడలేదన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఇంకా నేను డిసప్పాయింట్ అయిపోయి సరేలే ఇంకో వన్ ఇయర్ ఎలాగో వేస్ట్ అవుతుంది అట్లా అని చెప్పేస్తే మన బడ్జెట్ కి సరిపడా నాకు రామానాయుడు ఫిలిం స్కూల్ ఒకటి వెతకగా కనిపించింది. Then దానికి ఎగ్జామ్ రాయడం, నేను జాయిన్ అయిపోవడం జరిగింది. టూ థౌజండ్ సెవెంటీన్లో నాకు మాస్టర్స్ సినిమాటోగ్రఫీ స్పెషలైజేషన్లో అయిపోయింది.
హ్మ్. మీరు ఎలక్ట్రానిక్స్ చదువుకొని ఆహ్, సినిమా రంగం వైపు ఎందుకొచ్చారు?
చిన్నప్పటి నుంచి నేను డ్రాయింగ్ వేసేవాడిని అనమాట. ఏది చూస్తే అది, ఎక్కువ దేవుళ్ళ బొమ్మలు, ఆ మనుషుల్ని వేసేవాడిని కాదు కానీ దేవుళ్ళ బొమ్మలు ఎక్కువ వేస్తూ ఉండేవాడిని అనమాట.
హ్మ్. <chuckles> ఆ!
అలా అలా నాకు అదే కంటిన్యూ అయిపోయింది. సో నేను ఎప్పుడైతే బీటెక్ సెకండ్ ఇయర్ లో ఉన్నప్పుడు నేను రెండు సబ్జెక్ట్స్ ఫెయిల్ అయిపోయాను అనమాట.
హ్మ్.
ఫెయిల్ అయిపోతే అప్పుడు నేను ఒకసారి నా ఆలోచించాను, ఓకే ఇది నేను ఈ రూట్ లో నేను ముందుకెళ్తే అసలు నేను బాగుపడతానా, నాకు జాబ్ వస్తుందా?
హ్మ్.
నాకు అప్పటికి ఇంజనీరింగ్ అంటే ఇంట్రెస్ట్ పోయింది. ఆ సబ్జెక్ట్స్ అవన్నీ నాకు ఎక్కేది కాదు.
హ్మ్.
I'm a bright student, ఏదో ఒకటి నేర్చుకొని ఎగ్జామ్ రాస్తే
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఒక ఎయిట్ సీజీపీఏతో నేను పాస్ అయిపోయాను. సో నేను అప్పుడు ఆలోచించుకున్నప్పుడు ఓకే, నాకు ఈ ఆర్ట్స్ సైడ్ వెళ్తే ఏమన్నా నాకు ఇంట్రెస్ట్ కలుగుతుందేమో అని చెప్పేసి then I started exploring.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఇంకా డిసైడ్ అయిపోయాను అనమాట, ఓకే వెళ్తే ఈ ఆర్ట్స్ వైపు అన్నా వెళ్ళాలి. అండ్ Then నా ఫ్రెండ్ ఒకడు వాడు కెమెరా ఉన్న ఫోన్ తెచ్చుకున్నాడు అనమాట.
హ్మ్.
ఫర్ the ఫస్ట్ టైం ఆ శాంసంగ్ ఫోన్ ఒకటి తెచ్చాడు.
హ్మ్. హ్మ్.
నేను అది ఫోటోలు తీయడం అలా అలా క్యాంపస్ అంతా ఫోటోలు తీ తీసుకొని చూస్తూ ఉంటే నాకు దాని పట్ల ఇంట్రెస్ట్ కలిగి
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకరోజు ఏమైందంటే సడన్ గా నేను మా నాన్నని అడిగేసిన అనమాట, నాకు ఒక కెమెరా కావాలి డాడీ, ఇటువైపు ఇంట్రెస్ట్ ఉంది, నేను ఇంజనీరింగ్ చేయను, జాబ్ చేసేది కూడా లేదు అనగానే మా నాన్న ఇంకా గుండె అయిపోయినంత పని అయింది ఆయనకి లిటరలీ.
హ్మ్. ఆ! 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 ఆ!
ఎలాగోలా మా అమ్మ కన్విన్స్ చేసింది. అయితే మా నాన్న ఆ ఇయర్ ఫీజు కట్టడానికి ఒక థర్టీ సెవెన్ థౌసండ్ ఏమో పెట్టుకున్నాడు.
ఆ!
ఆ డబ్బులు పెట్టి నాకు కెమెరా కొనిచ్చాడు. అంటే మా కాలేజీలో ఏంటంటే కోర్స్ అంతా అయిపోయిన తర్వాత కూడా ఫీజు కట్టి సర్టిఫికెట్ తీసుకోవచ్చు, ఆ సౌలభ్యం ఉండే మాకు.
<laughs> ఆ! ఆ!
సరేలేరా ఈ డబ్బులతో నేను నువ్వు ముందు కెమెరా కొనుక్కో, నువ్వు చేయాల్సింది ఏదో చెయ్యి.
ఆ!
అట్లా ఆ బాసర క్యాంపస్ లో ఫస్ట్ కెమెరా ఒక డిఎస్ఎల్ఆర్ కెమెరా ఇంట్రడ్యూస్ చేసి అక్కడ చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ, డ్యాన్స్ వీడియోలు చేస్తూ, లేకపోతే ఏదైనా ఫోటోగ్రఫీ చేస్తూ ఉండేవాడిని అనమాట.
ఆ! ఆ! హ్మ్.
ఇంకా నన్ను ఆ పిచ్చిని కాస్త అలా అలా తీసుకెళ్ళి ఈ సినిమాల్లో లాంచ్ అయిపోయాను అనమాట.
ఫైనల్‌గా ఎంత సీజీపీఏతో బయటకొచ్చారు?
ఎయిట్ సీజీపీ వచ్చింది.
Very good. Okay.
అంటే కొంచెం కాపీలు కొట్టి అలా ఇలా చేసి ఏదో జిమ్మికులు చేసి అయితే వచ్చింది ఆ సీజీపీఏ.
ఆ! ఆ!
అంటే దానికి ఇంజనీరింగ్ కి పూర్తి న్యాయం అయితే చేయలేకపోయాను అనమాట.
ఓకే. గుడ్. ఆ!
కాకపోతే నాకు ఆ సీజీపీఏ ఎక్కడ ఉపయోగపడిందంటే, నేను ఇది అందరికీ చెప్తూ ఉంటాను.
హ్మ్.
ఆ, అంటే ఇప్పుడు నన్ను అప్రోచ్ అయ్యే జూనియర్స్ కానీ వీళ్ళందరూ ఏమంటారంటే, నాకు ఇంజనీరింగ్ చేయాలనిపించట్లేదన్నా, మధ్యలో వదిలేసి వచ్చేస్తా, లేకపోతే ఆ, నేను పూర్తి చేయలేను, ఇవన్నీ అంటా ఉంటే నేను ఒకటే చెప్తా, ఒరే నేను ఇంజనీరింగ్ కంప్లీట్ చేయడం వల్ల నాకు ఎంత ఫీ కన్సెషన్ వచ్చిందో తెలుసా రామానాయుడు ఫిలిమ్స్.
ఆ! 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 హ్మ్.
ఆ ఎయిట్ సీజీపీఏతో నాకు around thirty to thirty five percent of the fee concession వచ్చింది అనమాట నాకు ఫస్ట్ సెమిస్టర్ కి.
<chuckles> ఆ! Very good.
So నేను అందరికీ చెప్తూ ఉంటాను, అరే ఈ మార్కులు మనకి ఎంత చెత్త అనిపించినా కూడా ఎక్కడో అక్కడ మనకు ఉపయోగపడతాయి అవి.
హ్మ్. హ్మ్. చేసిన పని సక్రమంగా చేస్తే ఉపయోగపడుతుంది.
అంతే, మనం సక్రమంగా అది నచ్చినా నచ్చకపోయినా బ్యాచిలర్స్ అనేది కంప్లీట్ చేస్తే తర్వాత మనకి అది ఉద్యోగంలో అయినా సరే, లేకపోతే ఇలా కాలేజ్ అడ్మిషన్స్ లో కానీ మనకు తెలియదు కదా, లోపలికి వెళ్ళాక వాళ్ళ నార్మ్స్ ప్రకారం చాలా కన్సెషన్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
<chuckles> హ్మ్. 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 పుస్తకాలు చదవడం అనే ఆసక్తి మీకెప్పుడు మొదలైంది? ఏం పుస్తకం?
నేను కాలేజ్ లో ఉన్నప్పుడు చిన్న చిన్న నావెల్స్ అట్లా అట్లా చదువుతూ ఉంటా. అంటే ఎక్కువ యండమూరి వీరేంద్రనాథ్ ఫ్రెండ్స్ చదివేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకరోజు ఒకడు ఉండి వెన్నెల్లో ఆడపిల్ల చాలా బాగుంది చదువు అన్నాడు.
హ్మ్. హ్మ్.
చదువుతూ ఉన్నా.
హ్మ్.
నాకు భలే అనిపించింది.
హ్మ్.
Then I shifted to various ఈ ఏమంటారు మానసిక సంబంధించిన బుక్స్ ఉంటాయి కదా, వాటికి షిఫ్ట్ అయ్యాను. పాలో కోయెలో ఇవన్నీ చదివాను కానీ వాళ్ళు ఎవరు నాకు ఎక్కలేదు. ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత నాకు సెల్ఫ్ హెల్ప్ బుక్స్ నాకు ఏ ఉపయోగం లేదని అనిపించింది. అందుకే ఇంకా నేను పక్కకు పెట్టేసాను అనమాట. సెల్ఫ్ హెల్ప్ బుక్స్ తర్వాత నేను ఇంకే బుక్స్ చదవలేదు ఆ గ్యాప్ లో. నాకు ఈ రామానాయుడులో ఉన్న ప్రాజెక్ట్స్ వీటితోనే సరిపోయింది అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ తర్వాత నేను మళ్ళీ బుక్స్ ముట్టుకుంది అంటే నేను ఈ సినిమాటోగ్రఫీ కదా నా స్పెషలైజేషన్.
హ్మ్. హ్మ్.
సో నేను ఎక్కువ ఈ కథలు రాయటం వీటి సైడ్ అనేది నా కాన్సన్ట్రేషన్ కాదు, నాకు రాదు కూడా. అంటే నేను రాదేమో నాకు కథలు రాయడం అనుకున్నాను. సో నా ఫ్రెండ్స్ ను కూడా అడిగేవాడిని, ఏదన్నా షార్ట్ ఫిలిం చేద్దాం అది ఇది అంటే ఇంకా వాళ్ళ బిజీలో వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. అంటే అసిస్టెంట్ డైరెక్టర్స్ గాను లేకపోతే ఎక్కడన్నా వేరే ప్రాజెక్ట్స్ లో బిజీగా ఉండేవాళ్ళు, ఇంకా రాయలేకపోయారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అట్లా ఇయర్స్ లేటర్ నేను ఎందుకు కథలు రాయొద్దు, నేను కూడా కథలు చెప్పొచ్చు కదా అని నేను రాయడం స్టార్ట్ చేశాను అనమాట.
హ్మ్.
అప్పుడు నేను ఒక కథ మీద వర్క్ చేస్తూ ఉండే ఈ దేవదాసీలు వీటి మీద నా కర్ణాటిక్ మ్యూజిక్ అంటే బాగా ఇష్టం అనమాట.
హ్మ్.
సో టిఎం కృష్ణ గురించి తెలుసుకున్న తర్వాత ఆయన రాసిన పుస్తకాలు నేను చదివాను కొన్ని. చదివిన తర్వాత నాకు ఈ దేవదాసి సిస్టమ్ మీద, అప్పటి ప్రాంతం మీద నాకు కొంచెం ఇంట్రెస్ట్ కలిగింది. ఆ ఇంట్రెస్ట్ తో నేను ఒక కథ రాయడం స్టార్ట్ చేశాను.
హ్మ్.
ఒక కథ చెప్పడానికి నేను వెంకట సిద్ధారెడ్డి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ కథ కూడా లైన్ ఆయనకు వినిపించాను.
హ్మ్.
వినిపిస్తే దీని మీద రీసెర్చ్ చేస్తున్నాను సార్ ఇట్లా అంటే, నువ్వు పెద్ద పెద్ద రీసెర్చ్లు ఏం చేయమాకు, ఆల్రెడీ చేసి పుస్తకాలు రాశారు అని నాకు మనోధర్మ పరాగం చేతిలో పెట్టాడు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
And that's where I started reading books continuously. నేను మనోధర్మ పరాగం చదివిన తర్వాత కేశవరెడ్డి పుస్తకాలు చదవడం స్టార్ట్ చేశాను. That inspired me a lot. And next Bojja Tarakam గారి పంచతంత్రం చదివాను. ఆ తర్వాత నేను అకిరా కురోసావా జీవిత చరిత్ర చదివినప్పుడైతే it changed me a lot. Something like an autobiography అని చెప్పేసి ఆయన అంటే వాళ్ళ ఫ్రెండ్స్ బతిలాడుతూ బతిలాడితే రాశారనమాట. ఓకే మీరు అడుగుతున్నారు కదా నాయన, నేను రాస్తాను నా ఆటోబయోగ్రఫీ అని రాశారు. సింపుల్ గా చెప్పాలంటే దాని ఫిలాసఫీ దాని ఫిలాసఫీ ఏంటంటే జీవితాన్ని సీరియస్ తీసుకోకండి. ఆయన తన జీవితంలో చేసింది ఏంటంటే సినిమాలు రాశాడు, తీశాడు, తాగాడు, ఇంతే. తాగుతాడు, డబ్బులు అయిపోతే ఒక సినిమా రాస్తాడు, డబ్బులు వస్తాయి, మళ్ళీ ఆ డబ్బులతో తాగుతాడు ఫ్రెండ్స్ తో కూర్చొని. ఇదే ఆయన చేసింది. ఎందుకు ఇలా అంటే జీవితాన్ని నేను సీరియస్ గా తీసుకోను అని అంటాడు. ఆయనకు ఆస్కార్ వచ్చిన విషయం కూడా ఎవరో ఎవరో చెప్తే, అంటే ఆస్కార్ కి తన ఫిలిం నామినేట్ అయింది, అక్కడ దాకా వెళ్ళిందంటే ఎవరో చెప్తే గానీ తెలియలేదు ఆయన.
సో, అంతలా నన్ను ఇన్‌స్పైర్ చేసిందన్నమాట బుక్స్. తర్వాత నేను 'థింగ్స్ ఫాల్ అపార్ట్' చదివాను. 'నా దేశం నా ప్రజలు' చదివాను. ఆహ్, బలివాడ కాంతారావు గారివి కొన్ని కథలు చదివాను. 'షెర్లాక్ హోమ్స్' చదివాను. అండ్ కల్కివి పొన్నియిన్ సెల్వన్ ఇప్పుడు చదువుతున్నాను. అల్లం రాజయ్య గారివి 'తల్లి చేప కథలు' కూడా నేను చదవడం స్టార్ట్ చేశాను. అంటే ఈ మధ్య కాలంలో నాకు బాగా ర- నచ్చిన రచయిత ఎవరంటే సుజాత గారు రాసిన కథలు. మన తమిళ్ రైటర్ సుజాత గారు రాసిన 'శశి is waiting' అని రీసెంట్‌గా రిలీజ్ అయిన బుక్ అది. నన్ను బాగా ఆకట్టుకుందది.
అంటే మీరు తెలుగులో, ఇంగ్లీష్‌లో రెండిట్లో చదువుతారు పుస్తకాలు.
ఆ! రెండిట్లో చదువుతా. నేనెప్పుడైతే ఇది చదవడం స్టార్ట్ చేశానో నావెల్స్, ఈ షార్ట్ స్టోరీస్ నేను గూడా కథెందుకు రాయొద్దు అని జెప్పేసి ఒకరోజు నా చైల్డ్‌హుడ్ ఎక్స్‌పీరియన్సెస్ మీద 'రూఫస్ గాడి సైకిల్' రాసాననమాట. అది నేను ఒక సంవత్సరం పాటు ఎవరికీ చూపించలేదు. అలాగే పెట్టుకున్నాను. నా ఫ్రెండ్ ఒకతనికి చూపిస్తే ఇది కథ కాదు మెమోయిర్ అన్నాడు. సరేలే అని జెప్పేసి నేను ఎవరికీ పబ్లిషింగ్ ఒద్దు, ఏం ఒద్దు అని అలాగే పెట్టుకొని ఇంక నా స్క్రీన్ ప్లే రైటింగ్ నేను కంటిన్యూ చేస్తున్నా. సడెన్‌గా ఒకరోజు ఇంకా సరేలే సారంగకి పంపిద్దాం. ఏదో ఒకటి అయ్యిందేదో అయ్యిందని చెప్పేసి నేను పంపిస్తే అది సారంగలో పబ్లిష్ అయింది. అది పబ్లిష్ అయితే నేను కథలు రాస్తా. లేకపోతే నా స్క్రీన్ ప్లే నేను రాసుకుంటా. నాకు ఇవేమి వద్దు అని నేను అనుకున్నానన్నమాట. అది ఫార్చునేట్‌లీ పబ్లిష్ అయింది. Then I started writing other stories. నేను మిగతా స్టోరీస్ గూడా ఎ- ఎందుకు రాయాలి అని అనుకున్నానంటే, నేను మెయిన్‌లీ కొన్ని స్టోరీస్ ఉన్నాయన్నమాట నాకు. అవి షార్ట్ స్టోరీస్ కింద, షార్ట్ ఫిల్మ్స్ కింద తీయాలని నాకు బాగా కోరిక. అవి ఎలాగైనా సరే తీయాలి, ప్రెజెంట్ చేయాలి అని. కానీ దానికి సరిపడా బడ్జెట్స్ నా దగ్గర లేకపోవడంతోని ఓకే. ఈ కథల్ని నేనెలా సేవ్ చేసుకోగలను? సరే రాసి పెట్టుకుందాం. ఎవరికైనా పత్రికలకు పంపిద్దాం. పబ్లిష్ అయితే మనకే పేరొస్తుంది. అంటే ఒక షార్ట్ ఫిల్మ్ లాగా నాకు పేరు రాకపోయినా కనీసం ఈ రూట్‌లోనైనా నాకొక పేరొస్తుంది గదా! అని జెప్పేసి ఆహ్, మొన్న సాక్షిలో పబ్లిష్ అయిన 'దేవుడా దేవుడా దేవుడా' అది నేను షార్ట్ ఫిల్మ్‌గా ముందు చేయాలనుకోని అనుకున్న కథ. అది కాస్త ఒక కథగా మారి సాక్షిలో పబ్లిష్ అయింది. దానికి ముందు నేను 'వరం' అని జెప్పేసి ఇంకో కథ రాసా. అది నేను మా ఫ్రెండ్ వాళ్ళ విలేజ్‌కెళ్ళినప్పుడు అక్కడ నేను ఎక్స్‌పీరియన్స్ అయిన ఒక సంఘటన ద్వారా తీసుకొని ఆ రియల్ ఇన్సిడెంట్ ద్వారా నేను కొంచెం ఫిక్షనలైజ్ చేసి ఒక కథ రాసి దాన్ని వి సిక్స్ వాళ్ళకి పంపిస్తే అది వెలుగులో పబ్లిష్ అయింది.
నేను మోస్ట్‌లీ నా లైఫ్‌లో నేను చూసిన వాటిని గాని, లేకపోతే నేను ఎక్స్‌పీరియన్స్ చేసిన వాటిని తీసుకొని, వాటి చుట్టూ ఒక కథ అల్లుకొని మోస్ట్‌లీ నేను క్లైమాక్సెస్ గాని, లేకపోతే డైలాగ్స్ గాని, కథనాన్ని గాని మొత్తాన్ని ఫిక్షనలైజ్ చేసేస్తాననమాట. అంటే ఇప్పుడు సపోజ్ బ్రేకప్ స్టోరీస్ షార్ట్ ఫిల్మ్స్‌లో 'మెహందీ' అనేదాన్ని నేను మళ్ళీ కథగా రాసాను. ముందు షార్ట్ ఫిల్మ్ తీశాను నాకున్న బడ్జెట్‌లో. సరే దీన్ని కొంచెం లెంగ్త్‌గా పెంచి ఇంకా చాలా చెప్పొచ్చు ఇందులో. వీళ్ళ బ్యాక్ స్టోరీస్ ఏంటి? అసలు వీళ్ళెవరు? ఎక్కడి నుంచొచ్చారు? వీళ్ళిద్దరికి సంబంధం ఏంటి? సో, అదంతా ఎక్స్‌ప్లోర్ చేయొచ్చనిపించి నేను దాన్ని మళ్ళీ రివర్స్ ఇంజినీరింగ్ లాగా screen play to short story రాసి దాన్ని గూడా నేను పత్రికలకు పంపిస్తూ ఉన్నాననమాట. అంటే ఈ టోటల్ ప్రాసెస్‌ని నేను ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశాననమాట.
చాలా ఏళ్ల తర్వాత పుస్తకం పట్టుకుంటే మనోధర్మ పరాగం ఏదో కారణం వల్ల మీ చేతికొచ్చింది. దాని తర్వాత పుస్తకాల మీద ఇంట్రెస్ట్ పెరిగింది.
అవును.
ఎందుకంటే నేను చేసే పనిలో అది నాకు బాగా ఉపయోగపడేటట్టు కనిపిచ్చింది అని అన్నారు గదా! ఏ రకంగా మీరు చేయదలుచుకున్న పనిలో అంటే మీది
అవును. అంటే ఇప్పుడు ఈ కథలు రాసే పద్ధతిలో నాకేమైందంటే అసలు ఎలా రాయాలి? కథ ఎలా అన్‌ఫోల్డ్ అవ్వాలి ఇంట్రెస్టింగ్‌గా అనేది తెలుసుకునే ప్రాసెస్‌లో నేను ఈ బుక్స్ చదవడం స్టార్ట్ చేశాననమాట. ఈ ఈ బుక్స్ నన్ను ఎంత ఇన్‌స్పైర్ చేస్తున్నాయంటే లైక్ కొత్త ప్లాట్ పాయింట్స్ కానీ, కొత్త డైలాగ్స్ కానీ, కొత్త టైప్ ఆఫ్ స్క్రీన్ ప్లేస్ కానీ ఇవన్నీ తెలుస్తున్నాయన్నమాట. ఓహో! డైలాగ్స్ ఇలా కూడా రాయొచ్చా? కథలు ఇలా కూడా చెప్పొచ్చా? ఈ ఈ రీతిలో గూడా కథ చెప్పి ఇలా గూడా ఎండ్ చేయొచ్చా? అనే కొత్త పద్ధతులు నాకు తెలుస్తూ ఉంటే వీటినెందుకు నేను స్క్రీన్ ప్లేలో పెట్టకూడదు? ఆహ్, ఇంతకు ముందుకు ఎవరైనా ట్రై చేసారో నేను అలా చెక్ చేస్తూ ఉంటాను. అడాప్టేషన్స్ చూస్తూ ఉంటాను. సో, ఇలా నాకు నా నేను కథలు రాసే ప్రాసెస్‌లో ఈ కొత్త పద్ధతులన్నీ నేను వాటిని తీసుకొని నా స్క్రీన్ ప్లేస్‌లో ఎలా పెట్టుకోగలను నేను? అంటే ఉన్నదున్నట్టు కూడా మనం తీసుకొచ్చి ఇక్కడ పెట్టేయలేమనమాట. అంటే వాళ్ళు రాసేది ఒకలాగా ఉంటది. మనం స్క్రీన్‌కొచ్చేటప్పుడు it will have a different ఆహ్, ఆ ఫ్లేవర్ గాని అదంతా మారిపోతుంది. ఆ ట్రీట్‌మెంట్ మారిపోతుంది ఎస్పెషల్లీ. ఎందుకంటే film medium needs more of a dramatization.
Ramanaidu ఇన్‌స్టిట్యూట్‌లో మీరు ట్రైనింగ్ తీసుకున్నారు కదా! ఫిల్మ్ మేకింగ్ గురించి.
అవును.
హ్మ్. ఆ అనుభవం ఎలా ఉండింది?
అంటే ఈ రామానాయుడు అనే కాదు. ఏ ఫిల్మ్ స్కూల్‌లో ఏ ఫిల్మ్ స్కూల్‌లో అయినా సరే మనకు ఆహ్, ఫిల్మ్ యొక్క ఏస్థెటిక్స్ ప్లస్ దాని టెక్నికాలిటీస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారనమాట. సో, వాళ్ళు నేర్పిచ్చేది కూడా ఎలా ఉంటదంటే, ఒక మరీ ఆర్టిస్టిక్ సైడ్ అనను. ఫిల్మ్‌కి సంబంధించినటువంటి దాని మేకింగ్‌కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్స్ కానీ, లేకపోతే ఆహ్, ప్రీ కన్సీవ్డ్ మెథడ్స్ కానీ, ఆల్రెడీ ఇంతకుముందు చేసిన వాళ్ళు ఏం చేశారు? అవన్నీ ఎగ్జాంపుల్స్ మనకు చూపించి, వాటి గురించి నేర్పించి వాటి గురించి ట్రైనింగ్ ఇస్తారు. అంటే ఇప్పుడు మనం సొంతంగా నేర్చుకుంటే మనకు సో వేరియస్ సోర్సెస్ ఉంటాయి. ఏ సోర్సెస్ నుంచి ఏం తీసుకోవాలనేది అర్థం కాదు. కాపోతే మనకు ఫిల్మ్ స్కూల్ ఏంటంటే ఖచ్చితంగా this is these are the best methods to make a film. So, ఈ మెథడ్స్‌ని ఫాలో అయ్యి ఇలా చేస్తే మనకు బెస్ట్ ఔట్‌కమ్ వస్తుంది. ఒక సిలబస్ ప్రకారం నేర్పించి మనల్ని రెడీ చేస్తారనమాట. కానీ ఈ ఫిల్మ్ స్కూల్ మెయిన్ ఫోకస్ ఏంటంటే వాళ్ళు కమర్షియల్ సినిమా గురించి ఎక్కువ డిస్కస్ చేయరు. దాని గురించి చెప్పరు. ప్రస్తుతం ఉన్న ఇండస్ట్రీకి కావాల్సిన పద్ధతుల్ని మనకు నేర్పించరనమాట. అంటే అది ఇంకా it's up to the student. వాడు నేర్చుకున్న దాన్ని ఇప్పుడున్న కమర్షియల్ ఎరాకి ఎలా అన్వయించుకొని ఆ సినిమాని తీస్తాడు అనేది వాడిష్టం. కాపోతే ఈ ఫిల్మ్ స్కూల్ అనేది మనకొక మంచి గైడెన్స్ లాగా ఉపయోగపడుతుంది. అలాగని సొంతంగా నేర్చుకున్న వాళ్ళు తక్కువని ఏం కాదు. కాపోతే ఈ ఈ ఫిల్మ్ స్కూల్ వల్ల మనకు కొన్ని లాభాలున్నా గూడా ఒకవైపున ఇలాంటి నష్టాలు గూడా ఉంటాయన్నమాట. అంటే ఎలా అంటే మనం కొంచెం నాలెడ్జ్ ఎక్కువైపోయేసరికి we tend to మనకేది నచ్చదు. అంత త్వరగా నచ్చదు. We'll keep on judging frames or music ఒక సినిమా చూసేటప్పుడు. ఆ ఫుల్ ఎక్స్‌పీరియన్స్ అనేది మనం అనుభవించలేమనమాట. ఎస్పెషల్లీ నేను ఫిల్మ్ స్కూల్ నుంచి బయటికొచ్చిన తర్వాత ఫస్ట్ వన్ ఇయర్ వరకు నేను ఏ ఫిల్మ్‌ని థియేటర్‌లో ఎంజాయ్ చేయలేకపోయాను. లైక్ ఎందుకంటే ఏ ఫ్రేమ్ చూసినా గాని వాడెందుకిలా చేశాడు? ఇదెందుకిలా ఉంది? ఇది బాలేదు, అది బాలేదు. ఆ ధోరణిలోకెళ్ళిపోయాననమాట. సో, నా దాని నుంచి నాకు బయటికి రావడానికి చాలా కాలం పట్టింది. ఇది నేననే కాదు, నా జూనియర్స్ గాని, నా తోటి స్టూడెంట్స్ గాని వీళ్ళు కూడా సేమ్ కంప్లెయిన్ అనమాట. ఇది అందరికి కామనే. అంటే మనం ఒక థాట్ స్కూల్‌లోంచి ఒక టూ are three years అక్కడ గడిపి, అక్కడ పద్ధతులు ఫాలో అయ్యి, సినిమాలు చేసి, ఇవన్నీ చేసినప్పుడు బయటికొచ్చాక బయట ప్రపంచం వేరే ఉంటది. ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి పద్ధతులు వేరే. అవి రెండు క్లాష్ అయిపోయి మనకి ఈ అభిప్రాయ భేదాలనేటివి ఏర్పడతాయన్నమాట. ఈ అభిప్రాయ భేదాల్లో మధ్య మనకేమవుతుందంటే ఇప్పుడు నేను ఏది తీయాలి? నాకు నచ్చింది తీస్తే వీళ్ళు చూస్తారా? లేకపోతే ఇప్పుడు ఇండస్ట్రీలో ప్రస్తుతం ట్రెండింగ్‌లో ఉన్నవి తీయాలా? ఈ రెండిటి మధ్యలో తీయకుండా ఉండిపోతామన్నమాట.
సో, అదొక నష్టం జరుగుతా ఉంటదనమాట. ఎందుకంటే ఇప్పుడు మన ఐడియాలజీకి బయట వాళ్ళు, బయట ప్రొడ్యూసర్స్ కానీ అలాంటి కథలు యాక్సెప్ట్ చేయలేకపోవచ్చు. Or maybe we are in the wrong place. ఎందుకంటే ఇప్పుడు మనం హాలీవుడ్ సినిమాలు చూసి నేను కూడా ఇక్కడ హాలీవుడ్ సినిమాల్లాంటి ఒక కథ రాసుకొని నేను తీస్తాను అంటే ఇక్కడి వాళ్ళకి అది నప్పకపోవచ్చు. సో, ఇక్కడి కథలు, ఇక్కడి ప్రాంతపు కథలు మన వాళ్ళకి ఎలా తీస్తే నచ్చుతుంది అనేది మన ఫిల్మ్ స్కూల్‌లలో ఎక్కువగా నేర్పించరు. దాని మీద అంత కాన్సంట్రేట్ చేయరు. ఆల్ రౌండ్ ఎక్స్‌పీరియన్స్ ఒక ఫిల్మ్‌ని ఎలాగైతే ఆర్టిస్టిక్‌గా, ఏస్థెటికల్‌గా దాన్ని తీసి ప్రెజెంట్ చేయాలి అనేది దానికి సంబంధించిన టెక్నికాలిటీస్ అన్నీ నేర్పిస్తూ ఉంటారు.
ఈ స్క్రీన్ ప్లే రైటింగ్ మీద వీటి మీద కూడా పుస్తకాలు గూడా చాలా ఉంటాయి గదా!
అవును.
హ్మ్. అవేమన్నా చదివారా మీరు? వాటి వాటి గురించి ఏంటి?
నేను స్టార్టింగ్‌లో కొన్ని ఈ ఫిల్మ్ మేకింగ్, స్క్రీన్ ప్లే సంబంధించి, సినిమాటోగ్రఫీ సంబంధించి కొన్ని పుస్తకాలు చదివేవాడిని. నాకు సినిమాటోగ్రఫీ పుస్తకాలు నాకు బాగా ఉపయోగపడ్డాయి గానీ, ఈ స్క్రీన్ ప్లే రైటింగ్‌లోకి దిగిన తర్వాత నాకు అది చాలా అంత ఉపయోగపడలేదు నాకు. ఆ స్ట్రక్చర్స్ గానీ అవన్నీ. ఎందుకంటే ఈ స్ట్రక్చర్ మనం ముందు పెట్టుకొని కథ రాసినప్పుడు ఏమవుతుందంటే, మన స్ట్రక్చర్ మీద ఎక్కువ కాన్సంట్రేట్ చేసి కథ మీద, కథనం మీద గాని తక్కువ కాన్సంట్రేట్ చేస్తామన్నమాట. అంటే ఒక స్ట్రక్చర్‌లోకి ఖచ్చితంగా మనం పట్టించడానికి మన కథను మారుస్తూ దానికి తగ్గట్టు మార్పులు చేసుకుంటూ పోతే మన కథ చెడిపోతది. అంటే మనం అక్కడ కథకేం కావాలో ఇవ్వకుండా ఆ పర్టిక్యులర్ స్ట్రక్చర్‌లో ఎందుకు లేదు? నేను ఇందులో ఖచ్చితంగా పట్టిస్తాను. ఎలాగైనా సరే దీన్ని స్ట్రక్చర్‌లోకి తీసుకురావాలి. అంటే ఇప్పుడు మనకి స్క్రీన్ ప్లే రైటింగ్‌లో చాలా రకాల స్ట్రక్చర్స్ ఉంటాయి. Three act, five act, Joseph Campbell రాసిన ఆహ్, సేవ్ the cat. So, ఇట్లా కొన్ని హీరోస్ జర్నీ అని కొన్ని ఉంటాయన్నమాట. ఒక పది, పదిహేను ఉన్నాయి. ఇందులో ఏదో ఒక మనకు నచ్చిన స్ట్రక్చర్ మన కథకు ఇది బావుంది అనుకోని అందులో మనం మన కథని ఇరికిస్తూ అవి ఫాలో అవుతూ ఎళ్తే మన కథ ఖచ్చితంగా బావుంటుంది గానీ అది ఎట్లా ఉంటుందంటే చివరికి ఆర్టిఫిషియల్‌గా అనిపిస్తుందన్నమాట కథ.
సో, ఈ బ్రేకప్ స్టోరీస్ అని తీశారు గదా! మూడు స్టోరీలువి.
హ్మ్.
వాటిలో అదెట్లా ఉండింది ఆ ప్రాసెస్? ముందరే కథలు రాసుకున్నారా? అంటే 'మెహందీ' మీరు చెప్పారు.
అవును. అయితే ఈ బ్రేకప్ స్టోరీస్‌కి ముందు నేను 'లవ్ అంజలి' అని ఒక షార్ట్ ఫిల్మ్ తీశానన్నమాట. దానికి నాకు చాలా ఖర్చయింది. అంటే ఒక two lakhs, two point five lakhs వరకు ఖర్చయింది మొత్తం. అంటే అది ప్రొఫెషనల్‌గా బయట మ్యూజిక్ డైరెక్టర్‌ని హైర్ చేసి, ఆ సౌండ్ ఎఫెక్ట్స్ గాని, మొత్తం నేను ప్రొఫెషనల్‌గా చేశానన్నమాట. నా ఇంట్లోనే మొత్తం సెట్టేసుకొని.
ఆహ్, చేసుకున్నదనమాట. కానీ అది ఎక్కువ దాంట్లో చాలా ఫ్లాస్ ఉన్నాయి. రైటింగ్‌లో గాని, హ్మ్, మేకింగ్‌లో I don't see any flaws. But mainly flaws వచ్చేసి రైటింగ్‌లో ఉన్నాయి. అవే మేకింగ్‌లో ట్రాన్స్‌లేట్ అయ్యాయి. అది నాకు కొంచెం డిసప్పాయింట్‌గా అనిపించి నేను నెక్స్ట్ ఏదన్నా చేయాలి. సో, మా నాన్నని నేను మళ్ళీ డబ్బులు అడగలేను. ఆ టూ పాయింట్ ఫైవ్ లాక్స్ నేను మా నాన్ననే అడిగి తీసుకొని చేసింది. సో, మళ్ళీ ఇప్పుడు నేను అడిగితే బాగోదని చెప్పేసి మళ్ళీ అడిగాను. ఎందుకు నా దగ్గర డబ్బులు లేవు. There is no choice. So, I went back to him and asked only seven thousand rupees అనమాట. అండ్ నా ఫ్రెండ్ ఒకడు ఇంకో సెవెన్ థౌసండ్ పెడితే పార్ట్నర్ కిట్టు అని చెప్పేసి ఆహ్, ఇంకా నేను ఏం చేశానంటే ఫస్ట్ ఈ మెహందీ షూట్ చేయడం స్టార్ట్ చేశాననమాట. అంటే దానికి ముందు నేను స్క్రీన్ ప్లే రాసుకున్నాను. నేను చెన్నైలో కలిసిన ఒక అమ్మాయి ద్వారా ఆమెకు జరిగిన సంఘటనలన్నీ చెప్పి, నాకు ఎక్స్‌ప్లెయిన్ చేసి ఒక కథగా చెప్పిందనమాట. సో, ఆమె కథలోంచి నేను కొన్ని పాయింట్స్ నేను తీసుకొని these are very interesting. ఇవి ఒక కథగా మారే అవకాశం ఉందని చెప్పేసి వాటిని రెండు భాగాలు చేసి ఒకటి సెండ్ ఆఫ్, ఒకటి మెహందీ. ఈ ఫస్ట్ చాప్టర్ బాయ్ ఫ్రెండ్ అనేది ఇంకో అమ్మాయి తన కథ నాకు చెప్తే, తన బాయ్ ఫ్రెండ్ గురించి ఇదంతా చెప్తే, okay, this can also become one story. So, నేను దాన్ని తీసుకొని మళ్ళీ ఒక స్క్రీన్ ప్లే రాసాననమాట. సో, ఇలా మూడు స్క్రీన్ ప్లేలు నేను రాసుకొని దాన్ని వరుసపెట్టి షూట్ చేయడం జరిగింది. కానీ నేను ఫస్ట్ షూట్ చేసింది మాత్రం మెహందీ. రివర్స్‌లో షూట్ చేశాననమాట ఇవన్నీ. నా వరకు అయితే it is a well made film. ఆహ్, 'లవ్ అంజలి' కన్నా చాలా బాగా తీశాను. రైటింగ్ పరంగా గాని, మేకింగ్ పరంగా గాని నేను ఇంప్రూవ్ అయ్యాననే ఫీలింగ్ అయితే నాకొచ్చింది. అంటే it's learning process అని నేను ఫీల్ అయ్యాను. Because నేను ఖర్చు పెట్టింది కేవలం పద్నాలుగు, పదిహేను వేలు కాబట్టి నేనేం ఫీల్ అయ్యానంటే ఇది రిలీజ్ చేస్తున్నాను. జనాలు చూసినా చూడపోయినా నాకు ఏ అభ్యంతరం లేదు. నాకు ఒక పోర్ట్‌ఫోలియో ఉంది. ప్రొడ్యూసర్స్‌కి చూపించుకొని ఒక ఫీచర్ ఫిల్మ్ తెచ్చుకునే అవకాశం ఇందులో కనిపిస్తుంది. నాకు అంతే చాలు. And it's a learning process. నేను పోయినసారి చేసిన తప్పులు ఏవి రిపీట్ చేయకుండా ఒక రెండున్నర లక్షల బడ్జెట్‌ని నేను పదిహేను వేలకు తీసుకొచ్చాను సక్సెస్‌ఫుల్‌గా. ఆహ్, టెక్నికల్‌గా నేను బానే లాక్కొచ్చాను. రైటింగ్ పరంగా కూడా ఇది చాలా బాగా వచ్చింది. ఇది చాలు నాకు అనుకున్నాను. కానీ సడెన్‌గా అది ఒక అరవై వేల మంది చూసి దానికి మంచి రెస్పాన్స్ ఇచ్చి ఒక్క నెగెటివ్ కామెంట్ కూడా రాకుండా, కొంతమందికి నచ్చలేదు. నచ్చని వాళ్ళు నాకేం చెప్పలేదు ఇది నచ్చలేదు. నచ్చిన వాళ్ళు they positively respond. అమ్మాయిలు ఎక్కువ కనెక్ట్ అయ్యారు దీనికి. ఈ కథలు ఎక్కడో చూసినవో, వాళ్ళు సొంతంగా అనుభవించినవో, లేకపోతే ఆహ్, వాళ్ళ కొలీగ్స్ గాని ఎవరన్నా ఉన్నప్పుడు చూసిన కథలు ఎ ఎలాగోలా వాళ్ళు కనెక్ట్ అవ్వగలిగారనమాట.
షార్ట్ స్టోరీస్ అంటే పాపులర్ షార్ట్ స్టోరీస్, బాగా పాపులర్ అయిన షార్ట్ స్టోరీస్ దాన్ని షార్ట్ ఫిల్మ్‌గా చేయాలంటే ఎట్లా చేస్తారు అనేది ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
హ్మ్. హ్మ్. అహింస అని దాదా హయత్ గారిది ఒక కథ చదివాను. నాకు చదవగానే బాగా నచ్చింది ఆ స్టోరీ. అంటే అందులో ఒక సినిమాటిసిటీ ఉందనమాట. అంటే నాకు అర్థమైనంత వరకు ఏంటంటే, బేసిక్‌గా వీడు ఒక పిల్లగాడుంటాడు. వాడు సండే మొత్తం ఆడుకొని ఎంజాయ్ చేస్తాడు. వాడికి సండే అంటే బాగిష్టం. ఎందుకు? ఆ రోజు అందరూ ఇంట్లో ఉంటారు. ఒక సందడిలా ఉంటది. అమ్మ కొత్త కొత్త వంటలు వండి పెడతా ఉంటది. అక్కతో ఆడుకోవచ్చు, వీధిలో పిల్లలతో ఆడుకోవచ్చు. అదొక సంబరంగా ఉంటది. కానీ వీడికి మండే రోజు వచ్చేసరికి నాకు మండే కూడా సండే లాగానే ఉండాలని అనుకుంటాడు వీడు. కానీ ఒక రోజు వాడు ఆహ్, మండేని వాడు అనుభవిస్తే వాడికప్పుడు తెలుస్తుంది. ఓకే. మండే అనేది సండే లాగా ఉండదు అని. అది నాకు బాగా నచ్చింది. అది చిన్నప్పుడు నేను కూడా అనుభవించి ఒక స్కూల్‌కెళ్ళకపోతే ఆహ్, ఆహ్, అది ఫీలింగ్, ఆ క్షోభ అనేది ఎట్లుంటదో నాకు కళ్ళకి కట్టినట్టు చూపించిండు రచయిత. అంటే ఇప్పుడు నేను చిన్నప్పుడు ఏదన్నా పెళ్ళికి గాని, స్కూల్ ఎగ్గొట్టి పెళ్ళికో, ఫంక్షన్‌కో, తీర్థయాత్రకో మా వాళ్ళు నన్ను తీసుకుపోయినప్పుడు నాకు వాడికి మధ్య తేడా ఏం లేదు. సేమ్ క్షోభ. అరే! అక్కడ టీచర్ ఏం చెప్తుంది? ఏమన్నా కొత్త పాఠాలు చెప్పారా? నేనేమన్నా మిస్ అవుతానా? కొత్త గేమ్స్ ఏమన్నా ఆడారా? సో, ఇది యూనివర్సల్ థీమ్ అనమాట యాక్చువల్లీ. సో, దీన్ని ఈజీగా స్క్రీన్ మీదకి అడాప్ట్ చేసేలా ఆయన రాసారు. అంటే ఆ అడాప్టింగ్ క్వాలిటీ అనేది, ఆ సినిమాటిసిటీ అనేది కనిపిస్తుంది. ఆయన రాసిన కథనం ప్రకారం కూడా it is very ah, easy to adapt. నేను చేంజెస్ అంటూ ఏమి చేయను. కాపోతే కొన్ని సినిమాకు కు కావాల్సిన ఆహ్, యాక్షన్స్ గాని, ఆ స్టేజింగ్ గాని, లేకపోతే కొన్ని డైలాగ్స్ కానీ మారిపోతాయేమో కానీ ఉన్నదున్నట్టు దీన్ని యాస్ it is adapt చేసుకోవచ్చు హ్యాపీగా. నేనైతే దీనికి మండే అని టైటిల్ పెడతా.
ఈ కథలు మీరు చదువుతున్న కథల్ని మీరు సినిమాలుగా మార్చాలనే ఉద్దేశం ఏం లేదు ప్రస్తుతం.
ప్రస్తుతానికి ఏమీ లేదు. కొన్నైతే నన్ను అట్రాక్ట్ చేసాయి బాగా, లైక్ ఈ మనోధర్మ పరాగం లాంటిది.
హ్మ్.
లేదా నన్ను బాగా అట్రాక్ట్ చేసిన ఇంకో పుస్తకం, it it has so much capacity.
హ్మ్.
Bojja Tarakam గారు రాసిన పంచతంత్రం కూడా అదొక మంచి సినిమా అయ్యే స్కోప్ ఉంది దానికి.
హ్మ్. హ్మ్.
నాకు మంచి బడ్జెట్ ఉంటే నేను మనోధర్మ పరాగాన్ని నేను అడాప్ట్ చేసి ఒక త్రీ సీజన్స్ తీయొచ్చు అది ఈజీగా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు రిఫరెన్స్ కూడా ఇస్తాను. ఇప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ స్టోరీస్ అని నెట్ఫ్లిక్స్లో ఉంది. ఆయన స్టోరీస్ అన్ని దాన్ని అడాప్ట్ చేసి తీశారనమాట. బేసిక్గా మనోధర్మ పరాగానికి ఆ నేచర్ ఉందన్నమాట. సో దాన్ని ఈజీగా అడాప్ట్ చేయొచ్చు అనే ఒక గట్ ఫీలింగ్ అయితే నాకు ఉంది. It has that capacity to become a big series. అంటే ఇప్పుడు అది ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి జీవితం ఆధారంగా తీసుకొని రాసిందే. ఒక విధంగా తీస్తే అది ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి జీవితమే అవుతుంది. కానీ the way Madhurantakam గారు రోట్ it, అది ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి జీవితంతో ఇన్స్పైర్ అయి తీసుకొని రాసింది అయినా కూడా ఒక దేవదాసి మహిళ జీవితాన్ని ముప్పై రెండు మహిళల ద్వారా చెప్పడం అనేది కొత్త పాయింట్. నేను ఇప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడ అలాంటి స్క్రీన్ ప్లే చూడలేదు. సో అది ఖచ్చితంగా చేస్తే ఒక గొప్ప సిరీస్ అవుతుందని నా అభిప్రాయం.
మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? ఇప్పుడు దేని మీద వర్క్ చేస్తున్నారు?
నేను యాక్చువల్లీ కరోనా టైంలో చాలా స్టోరీస్ డెవలప్ చేసుకొని నేను ప్రొడ్యూసర్స్కి పిచ్ చేస్తూనే ఉంటాను కంటిన్యూస్గా ఏదో ఒకటి. ఇప్పటి వరకు అయితే ఏవి మెటీరియలైజ్ అవ్వలేదు. మీన్ వైల్ నేను పోర్ట్ఫోలియో డెవలప్ చేసుకోవడానికి చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ అన్ని చేసి పెట్టుకుంటున్నాను. మీన్ వైల్ స్క్రీన్ ప్లేస్ మీద కూడా వర్క్ చేస్తున్నాను. నా future aim and plan is to become a film maker, full fledged film maker అవడమే at the end of the day.
Okay Dinesh, thank you for your time. మీకు all the very best.
Thank you. Thank you so much for having me on this platform. Thank you.